మా ఫ్రెండ్స్ అందరం కలిసినాం, కలిసి ఫుల్ ఫన్ చేసినాం. ఆ ఫన్ కావాలంటే మొత్తం ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో చూస్తే మొత్తం అర్థమవుతుంది, ఇంకేమేమి చేసినాం అనేది తెలుస్తుంది. మీరు కూడా ఇట్లా ఎప్పుడైనా చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Hello, welcome back to Nikhil Telugu vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా ఫ్రెండ్స్ కాల్ చేసిండ్రు. సో మా ఫ్రెండ్స్ వస్తున్నారు. సో మా ఫ్రెండ్స్తో ఎట్లా టైం స్పెండ్ చేస్తానో ఈ వ్లాగ్లో మీకు చూపెడతా. ఫ్రెండ్స్ వచ్చిళ్ళు, సో టిఫిన్ చేద్దామన్నారు. టిఫిన్ చేయడానికి వెళ్తున్నాం. ఇప్పుడే టిఫిన్ తినడం అయిపోయింది. సో మా ఫ్రెండ్ ఫ్రెండ్ వాళ్ళ రూమ్కి వెళ్తున్నాం.
ఇదే మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్.
సెకండ్ ఫ్లోర్ మా ఫ్రెండ్స్ రూము. రా రా మా ఫ్రెండ్స్ లంచ్ చేస్తాను ఇప్పుడే. ఓకే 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 మా ఫ్రెండ్స్ రూమ్లో మొత్తం బుక్స్ ఉంటాయి. ఇది కబోర్డు, ఇటు బెడ్రూమ్. శివాడు చెద్దరు వేసాను డైరెక్ట్గా. మా వాళ్ళు ఇటు ఫన్ చేస్తున్నారేమో, fun. Phone bro, what are doing?
ఏం లేదు, నవీన్ గాడు వస్తున్నాడు, నడుచుకుంటూ వస్తున్నాడు.
Okay okay. ఎట్లా వస్తాండు హీరో, మధ్యలో ఉన్నాడు నవీన్ హీరో. నవీన్ అంటారా వావు. అనిల్ అనిల్ గాడేమో ఇక్కడేమో చేస్తాడు. మన వెంకీ బ్రో ఏమో ఫోన్ ఫోన్లో busy, lover boy.
Busy busy.
వచ్చేసాడు వచ్చేసాడు Naveen Prabhakar
పొద్దున
doing fun with friends.
పొద్దుగల
వచ్చి అదొక్కటి కట్ట పోతుంది అటోలా. హరీష్ బాబు హాయ్.
హరీష్ బాబా.
మొత్తానికి మా ఫ్రెండ్స్ అందరం గ్యాదర్ అయినాం. సో సినిమాకి వెళ్దాం అని చెప్పేసి అన్నారు. సో సినిమాకి వెళ్తాం. వీడు మా మన వీడియోలో ఎప్పుడు కనిపిస్తూ ఉంటాడు. వీడే మా బొమ్మది తెలుసు మన వ్యూవర్స్కి. ఓకే, ఇప్పుడు వచ్చినాం థియేటర్కి అందరం. ఇదే మా బ్యాచ్. వెళ్ళాలి లోపలికి.
లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం రచ్చ రచ్చ ఉండే.
ఫస్ట్ హాఫ్ అయిపోయింది. సో ఇప్పుడైతే సినిమా ఇచ్చి పారేసిండు. మూవీ ఇప్పుడే అయిపోయింది, కానీ ఈ మూవీ మొత్తం చింపి పారేసింది, మొత్తం వేరే లెవెల్ ఉంది. సో మీరు కూడా ఒకసారి వెళ్ళి చూడండి.
చెప్పు ఎట్లుందో
మూవీ అయితే ఇచ్చి పడేసింది.
న్యూస్ రివ్యూ.
బుర్రా పాడు కెవ్వు కేక అసలు. ఇంకో బుర్రా పాడు కెవ్వు కేక అసలు. ఇంకోసారి ఏదైనా పోయేది ఉంటే నన్ను విలువలే పెట్టుకోవాలి మీలే పైసలు. నేను వస్తాను సాయంత్రం.
శివ చెప్పు నీది రివ్యూ.
మూవీ ఏక్ నెంబర్ ఉంది బ్రో, మస్తుంది మూవీ.
రివ్యూ రివ్యూ చెప్పు వీడియో.
మూవీ చూసేసాం, మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్కి వచ్చినాం. సో ఇప్పుడు మేము సలత్పల్లి వెళ్తున్నాం. రైట్, మరి వెళ్దాం, వెళ్తా. రైట్ రైట్ నివేష్, మళ్ళీ కలుద్దాం. రైట్.
సో ఈ వ్లాగ్ని ఇక్కడ ఎండ్ చేస్తున్నా. ఈ వ్లాగ్ ఎండ్ వరకు చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం వెయిట్ చేయండి. గంట సింబల్ని కొట్టడం మర్చిపోకండి.